ప్రకృతివ్యవసాయం చేయటం మొదలేసాక మన భూమి ఆరోగ్యం బాగోటం వల్ల, వాటిలో వచ్చిన పంట తినటం వల్ల మాకు ఆరోగ్యం బాగుంది. అలాగే ఇట్లో పండినటువంటి పంటని సెల్ఫ్ మార్కెట్ చేసుకోవటం వల్ల మాకు ఖర్చు తగ్గింది. అందరికీ నమస్కారం అండి. నా పేరు రెడ్డి వీర వెంకటేశ్వరరావు. మాది వడ్లమాను గ్రామం, ఆగిరిపల్లి మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నాకున్న పొలం మొత్తం 10 ఎకరాలను నేను 2016 నుంచి ప్రకృతివ్యవసాయం చేస్తున్నానండి. నేను పూర్తిగా ప్రకృతివ్యవసాయం చేయటానికి కారణం ఏంటంటే, మా పిల్లలకు మంచి ఆరోగ్యమైన భూమి ఇవ్వాలని నేను దృఢ సంకల్పంతో నాకున్న భూమి మొత్తం 10 ఎకరాలు కూడా ఇప్పుడు ఎటువంటి కెమికల్ లేకుండా 2016 చేస్తున్నాం. అలా చేయడం వల్ల భూమి ఆరోగ్యం ఉంది, నాకు ఆరోగ్యం ఉంది, మా పిల్లల ఆరోగ్యం బాగుంది. మాకు ప్రధానంగా వరి పంట ఉందండి 2 ఎకరాలు. దానిలో ఖరీఫ్లో వరి పంట అయింది. వరి పంట అయిన అనంతరం నూలు వేసాను. నల్ల నూనె అన్నీ బాగుంటుందని నల్ల నూనె వేసాం. అంతర పంటగా బెండ, గోడి చిక్కుడు, చెట్టు చిక్కుడు, ఇంకా పలు రకాల పంటలు వేయడం జరిగింది. అలాగే ఏటీఎం కూడా రీసెంట్లు వేసుకోవడం జరిగిందండి. ఏటీఎంలో వంగ, మిర్చి, టమాటా, దుంప జాతిలోకి వచ్చి ముల్లంగి, బీట్రూట్, క్యారెట్ పెట్టడం జరిగింది. ఈ తీగ జాతి వచ్చి బీర, సొర్ర, కాకరి బార్డర్ కాపుగా పెట్టుకోవడం జరిగిందండి. మధ్యలో అంతరం ఎర్ర పంటగా కంది మొక్కలు కూడా పెట్టుకోవడం జరిగిందండి. ప్రకృతివ్యవసాయం పద్ధతిలో ఏ గ్రేడ్ ఏటీఎంకు పిఎండిఎస్ చేసేవాళ్ళం. పిఎండిఎస్ 40 నుంచి 60 రోజుల మధ్యలో కలిగి దున్నేవాళ్ళం. మన ప్రధాన పంట వరి అయితే వరి, ఏటీఎం అయితే ఏటీఎంలో బెడ్లు 4 అడుగులకి ఓ బెడ్డు, ఒక కాలం ఒక అడుగు కాలం వేసి బెడ్లు కట్టి ఆ బెడ్లు మనకి వంగ, టమాటా, మిర్చి, దుంపజాతి అని ముల్లంగి, బీట్రూట్, క్యారెట్ పెడతాం. అలాగే మళ్ళీ ఆకుకూరలు, తోటకూర, గోంగూర అవి వేయటం జరుగుతుందండి, చేసాము.
ఘనజీవామృతం అనేది మనం లాస్ట్ దుక్కులో వేసుకోవడం, ఆ తర్వాత 15 రోజుల తర్వాతలో మొక్క గ్రోత్ వస్తాకి వేయటం జరిగిందండి. మళ్ళీ 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం అనేది పైరుకి కూడా చీడపీడలు రాకుండా స్ప్రేయింగ్ కూడా చేయటం జరిగిందండి, జీవామృతం మజ్జిగ కలిపి. అదేవిధంగా గ్రోత్ ప్రమోటర్ కోసం జీవామృతం కోడిగుడ్డు రసం కలిసి పిచికారీ చేయడం జరిగిందండి. ఏ గ్రేడ్ పొలంలో ఖరీఫ్లో పండించినట్టు వడ్లని బియ్యం చేసి వినియోగించుకున్న వస్తాం ఇంట్లోకి కొన్ని కస్టమర్లకి బ్యాక్ చేసి ఇవ్వటం జరుగుతుందండి. నాకున్న మామిడి తోట 5 ఎకరాల పండినటువంటి కాయల్ని నేను న్యాచురల్గా కాపించి న్యాచురల్గా పండించి అదేవిధంగా మాకున్న కస్టమర్లకు బాక్స్ ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి. రబీ సీజన్లో వరి అయిన అనంతరం నువ్వులు వేయడం జరిగింది. నువ్వులను ఆడించి కొంత నూనె కొంత మా ఇంట్లో వాడుకుంటూ కస్టమర్లు నూనె కూడా అమ్మటం జరుగుతుంది. అదేవిధంగా నూనెలు చక్కెర కూడా కొంత పొలానికి వేసుకోవడం వల్ల గ్రోత్ వస్తుందని మేము గత సంవత్సరం వేసి ఈ సంవత్సరం కూడా వేసుకోవడం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. మనకి ఏ గ్రేడ్ ఏటీఎంలో మనకు సంవత్సర ఆదాయం వచ్చి ఏ గ్రేడ్లోనూ 1,20,000 వచ్చినాయండి రైస్ చేసి అమ్మటం వల్ల. అదే ఏటీఎంలో సంవత్సరానికి వచ్చి మాకు 85,000 రూపాయలు రావడం జరిగింది. ఘన ద్రవ జీవామృతం చేసుకోవడానికి అవైలబుల్గా నాకు ఆవులు ఉన్నాయండి. ఆ ఆవుల ద్వారా నేను వచ్చిన అన్ని మూత్రాన్ని స్టోర్ చేసుకొని ఘనజీవామృతం చేసుకొని అది ఎకరానికి వచ్చి 4 క్వింటాలు పచ్చిపేడని ఘనజీవామృతంలా చేసి దాన్ని డ్రై అయ్యాక మన పొలంలో జిమ్ముకోవడం జరిగింది. ఏటీఎంలో వంగ ఎక్కువ ఉందండి. వంగలో మార్కెటింగ్ తక్కువ ఉండటం వల్ల చెట్లని వంకాయలను ముదరనిచ్చి అవి పండాక వాటిని వంకాయలు పచ్చడి చేయడం జరిగింది. ఆ పచ్చడి కూడా మార్కెట్ చేసుకోవడం జరిగింది. ఏటీఎంలో వచ్చినట్టు వంకాయలను విత్తనాలను స్టోర్ చేసుకొని ఆ నర్సరీ తెచ్చే ఖర్చు కూడా లేకుండా నా సొంతంగా ఓన్గా విత్తనాలు చేసి దాన్ని మొలకట్టుకొని కొంతమంది రైతులకు కూడా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను.